ఈరోజు దేవుని మాట కీర్తన గ్రంథము 68వ అధ్యాయము 19వ వచనం. ప్రభువు స్తుతినందును గాక, అనుదినం ఆయన మా భారం భరించున్నాడు. దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. అనుదినము ఏం భారము అని అనుకోవచ్చు. మనకు ఓపికగా ఉన్నప్పుడు పనులన్నీ సులువుగా చేసుకుంటాం. కొంచెం అలసటగా ఉన్నప్పుడు ప్రతి పని భారంగా ఉంటుంది. అదే రీతిగా మన సమస్యలు అనే భారము, అలాగే రకరకాల భారాలు ఉంటాయి. అయితే మన భారాన్ని మనం మోసుకుంటే కష్టంగా ఉంటుంది. కానీ మన భారాన్ని దేవుడికి అప్పచెప్తే, తండ్రి నాయన నాకు ఈ రీతిగా ఉంది, ఈ భారాన్ని నువ్వు చూసుకో అంటే ఆయన అనుదినము ఆయన మన భారాన్ని భరించే దేవుడుగా ఉన్నాడు. ఒక్కరోజు కాదు, మన జీవితాంతం ముదిమొచ్చే వరకు మన భారాన్ని ఎవరు భరిస్తారు? యేసయ్య. దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. ఆయన అన్ని విషయాల్లో అన్ని వేళల్లో మనకు రక్షణ కర్త అయి ఉన్నాడు. ఆయన కనుపాపలో మనం భద్రపరుస్తున్నాడు. ఆయన హస్తాల్లో మనల్ని ఉంచుతున్నాడు. మనకేం కావాలో ఏం అవసరమో అన్నీ ఆయనకు తెలుసు. సమస్తమును అనుగ్రహిస్తూ మనల్ని నడిపించే దేవుడుగా ఉన్నాడు. మరి ప్రయాసపడి భారం మోసుకుంటున్న జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తాను అంటున్నాడు దేవుడు. మన భారాన్ని మనం మోసుకోవడం కాదు, కానీ మన భారాన్ని మనం మోసుకుంటే ఎలా ఉంటుంది? అలసిపోతాము, చాలా అలసిపోయి చాలా అలసటకు గురవుతాం. అయితే ప్రతి విషయాన్ని ఏ పని చేసినా ఏది చేసినా మన భారాన్ని దేవునికి తెలియజేయాలి, దేవునికి అప్పచెప్పాలి. ఆయన భుజాల మీద మన భారాన్ని ఆయన మీద వేస్తే ఆయన మనకు విడుదల కలుగజేసే దేవుడుగా ఉన్నాడు. అది అలసటే కావచ్చు, సమస్యే కావచ్చు, ఏదైనా సరే విడుదల కలుగజేసి మనకు కేడంగా ఉన్నాడు, రక్షణగా ఉన్నాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయనా, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా. తండ్రి, మాకు అనుదిన భారము తండ్రి నువ్వు భరిస్తూ మాకు విడుదల కలిగిస్తూ తండ్రి నాయన నువ్వు మాకు రక్షణగా ఉన్నావు ప్రభా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు రక్షణగా ఉన్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. తండ్రి నాయన, అది ఏ భారమైనప్పటికీ ప్రభా నీకు తెలియజేస్తే, నీ మీద వేస్తే మాకు విడుదల కలిగజేసే దేవుడు అయ్యా తండ్రి. ఆ అనుభవంలో మేమందరం ఉండులాగున కృప చూపండి ప్రభా. కృపగల దేవానికి ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.